అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 50వ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే హైప్ కనిపిస్తే ప్రెస్ చేయండి. తనకి కష్టంగా ఉన్నా ఇష్టంగా తనకి ముద్దు పెట్టేవాడిని అని ఇంకేం మాట్లాడలేక కళ్ళలో తిరుగుతున్న కన్నీళ్ళ నద్దు చేసుకుంటాడు. నీకు ధైర్యం ఎలా చెప్పాలో కూడా నాకు తెలియడం లేదురా అని అంటాడు శ్రీరామ్. నేను బాగానే ఉన్నానులే, don't worry అని అంటాడు ధీరజ్. శ్రీరామ్ ధీరజ్ని హక్ చేసుకొని, మొయ్యలేని బరువు మోస్తున్నావని నాకు తెలుసురా, ఆ బరువు నుండి నీకు త్వరగా ఉపశమనం కలగాలని అంటాడు. ధీరజ్ విరక్తిగా నవ్వి, నేను వెళ్ళాలిరా బాయ్ అని చెప్పి హైదరాబాద్ స్టార్ట్ అవుతాడు. హైదరాబాద్కి చేరుకున్న ధీరజ్కి మను మధుని ప్రేమిస్తున్న విషయం తెలుస్తుంది. మనుతో మాట్లాడడాన్ని ఇంటికి వెళ్తాడు. చైత్ర మనుకి నచ్చ చెప్తుంటుంది. మను తన మాట వినకుండా వాదిస్తూ ఉంటుంది. అద్విక్ అద్దు కూడా ఎంతగా చెప్పాలని చూసినా వినే స్థితిలో లేదు. తన మైండ్లో ఇప్పుడు వెంటనే తన పెళ్లి జరిగిపోవాలని బలంగా నాటుకొని పోయింది. మను అని పిలిచాడు ధీరజ్. చైత్ర ధీరజ్ వైపు చూసి, వచ్చావా, నువ్వైనా దానికి నచ్చ చెప్పరా అని అంటుంది. ఎవరు నచ్చ చెప్పినా నేను మను వినను అని మొండిగా వాదిస్తుంది. అత్తయ్య మీరు కంగారు పడకండి, నేను తనతో మాట్లాడతానని మనుని తన రూమ్లో తీసుకువెళ్తాడు. మనుని బెడ్ మీద కూర్చోపెట్టి అతను ఆమె ముందుకు కూర్చొని, అసలు ఇలాంటి స్టూపిడ్ థాట్ నీకెలా వచ్చిందని అడుగుతాడు. ఇదేమీ స్టూపిడ్ థాట్ కాదని అంటుంది మను. అక్క మొగుడిని పెళ్లి చేసుకోవాలనుకోవడం స్టూపిడ్ థాట్ కాక ఇంకేంటని అంటాడు ధీరజ్. అక్క నీ వైపుగా నీ పక్కనే ఉంటే నా ఆలోచన తప్పు అవుతుంది కానీ అక్కనే లేదు కదా అని అంటుంది మను. ధీరజ్ గట్టిగా మను అని అంటాడు. అతని వాయిస్కి కొద్దిగా భయపడుతుంది మను. ధీరజ్ ఆమె భయపడడం చూసి కూల్గా హ్యాండిల్ చేయరా అని అనుకొని, సరే ఇప్పుడు మీ అక్క నా పక్కన లేదని నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు, ఒకవేళ మనం పెళ్ళయ్యాక మీ అక్క తిరిగి వస్తే ఏం చేస్తావు అని అడుగుతుంది. అక్క నిన్ను పెళ్లి చేసుకుని కూడా ఎవరినో ప్రేమిస్తున్నానని చెప్పి వెళ్ళిపోయింది కదా, తను తిరిగి వస్తుందనే నమ్మకం నీకున్నా నాకు లేదని అంటుంది. అంటే మీ అక్క తప్పు చేసిందంటున్నావా అని అడుగుతాడు. మను అనడం కాదు, అదే నిజం కదా అని అంటుంది. మను నువ్వేదేదో మాట్లాడుతున్నావు, దివి నీకు సొంత అక్క, తన గురించి మాట్లాడే ముందు నోరు అదుపులో ఉంటే మంచిదని సీరియస్గా అంటాడు. నీలా ఎంతగానో ప్రేమించేవాడిని పెళ్లి చేసుకుని వదిలి వెళ్ళిపోయిందంటేనే తను తప్పు చేసిందో లేదో తెలుస్తుంది అని అంటుంది మను. మను మీ అక్క ఇల్లు వదిలి వెళ్ళిపోయిందని బాధపడకుండా ఇంత నీచంగా ఎలా ఆలోచిస్తున్నావు? తన ఇల్లు వదిలి వెళ్ళిపోయాక ఎలా ఉందో, ఎక్కడ ఎన్ని కష్టాలు పడుతుందో తన కడుపు అని చెప్పబోయి ఆగుతాడు ధీరజ్. మీరెన్ని చెప్పినా నేను అక్కని సమర్థించలేకపోతున్నాను బాబా. ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి కానీ కనీసం విక్కీకైనా తన మనసులో మాట చెప్పుంటే తన వల్ల ఇంట్లో వాళ్ళు బాధపడేవారు కాదు కదా. తన మూలంగా ఇంట్లో మమ్మీ, డాడీ, అన్నయ్య, వదిన అందరూ ఎంతగా బాధపడుతున్నారో తెలుసా? వాళ్ళందరినీ వదిలే కనీసం నీకైనా తను చెప్పుంటే నువ్వే ఏదో ఒకటి చేసేవాడివి కదా అని అంటుంది మను. నీకు దివి సిచ్యువేషన్ ఏంటో తెలియదు, తెలియకుండా తనని నిందించడం కరెక్ట్ కాదు మను అని అప్పటి దివి పరిస్థితి గుర్తు చేసుకుని అంటాడు ధీరజ్. అదంతా నాకు తెలియదు బాబా, అయినా ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకోవడంలో నా స్వార్థమే ఉంది బాబా. నువ్వేంటో మాకు బాగా తెలుసు, తెలిసిన వాళ్ళైతేనే మనసుని కష్టపెట్టకుండా ఇష్టంగా చూసుకుంటారని అనుకున్న అత్తయ్య మామయ్యకి మేమంటే ప్రాణం, ఇంకా వాళ్ళు ఎలా చూసుకుంటారో చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ప్రేమ ఆప్యాయత కోసమే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని అంటుంది. ధీరజ్కి మను ఎంత చెప్పినా కూడా వినదని విషయం అర్థమైపోయి మనుని మనసు మైండ్ రెండు అదుపులో లేవని తెలుస్తోంది. నువ్వు మధుని ప్రేమించి కూడా నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు అంటే మధు నిన్ను బాగా హర్ట్ చేసి ఉండాలి. ఒకసారి మధుతో మాట్లాడితే నాకు కూడా ఒక క్లారిటీ వస్తుందని అనుకుంటాడు. ధీరజ్ ఏమీ మాట్లాడకపోయేసరికి, బావా నువ్వు ఒప్పుకుంటే మన పెళ్లి జరుగుతుంది, లేదా ఇంట్లో నా తద్దినం జరుగుతుందని అంటుంది మను. మను ఏంటా మాటలు, ఇంకోసారి అలా మాట్లాడకు. మామయ్య అత్తయ్య వాళ్ళు నీకేం లోటు చేశారని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు, పాపం వాళ్ళు ఎంతగా బాధపడతారని అంటాడు ధీరజ్. మనం ఇద్దరం హ్యాపీగా ఉండడం చూస్తే వాళ్ళే నా నిర్ణయం కరెక్ట్ అని హ్యాపీగా ఫీల్ అవుతారు బావా అని అంటుంది మను. ఇప్పుడు నేను ఏం చెప్పినా వినే స్థితిలో నువ్వు లేవు, మీ అక్కని తప్ప నా భార్యగా నేను ఎవరికీ స్థానం ఇవ్వలేనని అంటాడు ధీరజ్. అక్క వచ్చేదైతే ఎప్పుడో వచ్చేది బావా, నిన్ను నేను మంచిగా అక్క ప్రేమ మరిపించేలా చేస్తాను బావా అని అంటుంది మను. ధీరజ్ దాని ప్రేమ అనంతం, దానిలా ప్రేమించి ఎవరికి రాదని అనుకుని అయితే నీ నిర్ణయం మార్చుకోవా అని అంటాడు. మను లేదని అంటుంది. సరే పెళ్లి చేసుకుందాం, రేపే మనం పెళ్లి చేసుకుందాం అని అంటాడు ధీరజ్. మను నిజంగానా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. ఆ నిజంగానే చెప్తున్నానని అంటాడు. Thanks బావా, thank you so much అని అంటుంది మను. మామయ్య వాళ్ళతో నేను మాట్లాడతాను, రేపు రెడీగా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామని అంటాడు. మను ఓకే బావా అంటుంది. ఓకే నువ్వు రెస్ట్ తీసుకొని నేను అంతా చూసుకుంటానని అంటాడు. మను అలాగే అని తలూపడంతో బయటకు వచ్చేస్తాడు ధీరజ్. అతను బయటికి వెళ్ళిపోయాక, సారీ బావా, అందరినీ ఇబ్బంది పెడుతున్నానని నాకు తెలుసు, కానీ తప్పడం లేదు, అతన్ని మర్చిపోలేకపోతున్నాను. మర్చిపోవాలని అనుకుంటుంటే ఇంకా ఇంకా గుర్తుకొస్తున్నాడు. అందుకే నేను ఇలా నిర్ణయం తీసుకున్నాను. మీ అందరి ప్రేమ అతని ప్రేమ కన్నా గొప్పదని నేను నమ్మిది ఈ స్టెప్ తీసుకుంటున్నాను. మీరు చూపించే ప్రేమలో అతన్ని తప్పకుండా మర్చిపోగలను అనే నమ్మకం నాకుంది అని మధుని తలుచుకొని బాధపడుతుంది. ధీరజ్ బయటకు వచ్చి విక్రమ్ చైత్ర వాళ్ళకి ఇదే విషయం చెప్తారు. ఇద్దరు ముందు అతని నిర్ణయాన్ని షాక్ అయినా నా మీద నమ్మకం ఉంచండి మావయ్య అని కాన్ఫిడెంట్గా చెప్పడంతో వాళ్ళు కూడా ధీరజ్ చెప్పినట్టు చేస్తామని చెప్తారు. ధీరజ్ వాళ్ళతో మాట్లాడి మధుతో మాట్లాడడానికి అతని ప్లేస్ కనుక్కొని అక్కడికి వెళ్తాడు. అతను వెళ్ళేసరికి మధు హాల్లో కూర్చొని తల పట్టుకుని ఉండడం చూసి మధు అని పిలుస్తాడు. మధు ఆ వాయిస్ విని షాక్ అవుతూ లేచి నిలబడతాడు. మధు ధీరజ్ని అక్కడ చూసి దివి అక్కడ ఉందన్న విషయం తెలుసుకొని వచ్చాడేమో అని కంగారు పడుతూ దివి గురించి చుట్టూ చూస్తాడు. తను వాకింగ్కి వెళ్ళిందనే విషయం గుర్తు చేసుకుని అతని వైపు చూస్తాడు. ధీరజ్ అప్పటికే లోపలికి వచ్చి నీతో కొంచెం మాట్లాడాలి మధు అని అంటాడు. ఏంటన్నట్టుగా చూస్తాడు మధు. మిమ్మల్ని మను ప్రేమిస్తుందన్న విషయం మీకు తెలుసా అని డైరెక్ట్గా పాయింట్కే వచ్చి మాట్లాడతాడు. మధు అవునన్నట్టు తలుపుతాడు. తనని మీరు లవ్ చేస్తున్నారా అని అడుగుతాడు. మధు ఏమీ రెస్పాండ్ అవ్వడు. ధీరజ్ అతను సైలెంట్గా ఉండడం చూసి నేను ఇక్కడ రావడానికి ఒకటే కారణం, అది మను అని అంటాడు. అప్పుడే వాకింగ్ చేసి లోపలికి రాబోయిన దివి ధీరజ్ మాటలు విని కంగారుగా అక్కడే ఆగిపోతుంది. బావా ఏంటి ఇక్కడ ఉన్నాడు అని కంగారుగా అనుకుంటూ సత్యమ్మ వైపు చూస్తుంది. అప్పుడే లోపల ఉన్న ధీరజ్ మాటలు మళ్ళీ వినపడతాయి. మను మిమ్మల్ని ఎంతగానో లవ్ చేస్తోంది, కానీ తనంటే మీకు ఇష్టం లేదో లేదా ఇంకేదైనా కారణం వలనో తను చాలా మెంటల్గా డిస్టర్బ్ అయ్యింది.
మైండ్ స్టేబుల్గా లేకపోవడం వల్ల నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటోంది అని అంటాడు ధీరజ్. ఆ మాట విన్న దివి గుండె ఆగినట్లయింది. భూమి కంపించినట్టయింది. మధు షాకింగ్ అతని వైపు చూస్తాడు. అవును, తను ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల మా ఫ్యామిలీ, తన ఫ్యామిలీ చాలా బాధపడుతున్నారు. అందుకే తన గురించి మాట్లాడడానికి ఇక్కడికి రావాల్సి వచ్చిందని అంటాడు ధీరజ్. తను బాధపడితే నేనేం చేయగలను అని అడుగుతాడు మధు. ధీరజ్ చిన్నగా నవ్వి, ప్రేమించిన అమ్మాయికి వేరే వాడితో, అది కూడా ఆల్రెడీ పెళ్ళైన వాడితో పెళ్లి జరగాలని ఎవరూ అనుకోరని నేను అనుకుంటున్నాను అని అంటాడు. తనను నేను ప్రేమిస్తున్నానని తనకి నేను ఎప్పుడు చెప్పలేదు. తనే నా మీద పిచ్చి ఆశలు పెట్టుకుందని అంటాడు మధు. మీరు అబద్ధం చెప్తున్నారని నాకు తెలుసు. నా ఫ్రెండ్ నాతో అనేవాడు, నాకు నచ్చిన వాళ్ళని నేను తలుచుకున్నప్పుడు నా కళ్ళల్లో మెరుపు వస్తుందని. అలాగే ఇందాక మను పేరు ఎత్తగానే మీ కళ్ళల్లో కూడా నేను అదే గమనించాను. మను నన్ను పెళ్లి చేసుకుంటుందని నేను చెప్పినప్పుడు మీ కళ్ళల్లో కోపం, బాధ రెండూ నాకు తెలిసాయి. కోపం నన్ను పెళ్లి చేసుకుంటుందని అన్నందుకు, బాధ మీరు ప్రేమించిన మాట తనకి చెప్పలేకపోతున్నందుకు అని అంటాడు మధు. అతను ఇంతలా తనని అబ్జర్వ్ చేశాడా అని ఆశ్చర్యపోయాడు. అతను అబ్జర్వ్ చేసినందుకు కాదు, ఇంతలా ఒక నిమిషంలో అంచనా వేసిన వాడు దివి విషయంలో ఎందుకు అంత హార్ష్గా ఉన్నాడని, దివి ప్రేమ అతనికి తెలియలేదా అని ఆశ్చర్యం కలిగింది. మధు, నాకు మనుని పెళ్లి చేసుకోవాలని అస్సలు లేదు. ఇన్ఫాక్ట్ తను అద్దు నాకు ఇద్దరు ఒకటే. తనని ఎప్పుడూ డిఫరెంట్ ఉద్దేశంలో నేను చూడలేదు. నా పక్కన భార్యగా ఉండే స్థానం నేను ఎవ్వరికీ ఇవ్వలేను. అందుకే మిమ్మల్ని మను గురించి రిక్వెస్ట్ చేయడానికి వచ్చాను. తన ప్రేమను గెలుచుకొని హ్యాపీగా ఉండేలా చేయండి. ప్రేమించిన వాళ్ళు దూరం అయితే ఎంత నరకంగా ఉంటుందో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు నేను ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నాం. అందుకే తన ప్రేమని అర్థం చేసుకుని తనకు దగ్గర అవ్వండి అని కోరుకుంటున్నాను. ప్లీజ్ రేపు మార్నింగ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి తనని పెళ్లి చేసుకోండి అని అంటాడు. మధుకి ఎలా స్పందించాలో తెలియడం లేదు. ధీరజ్, నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక మీ ఇష్టం అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంటే అతనికి కనపడకుండా దాక్కుంది దివి. ధీరజ్ వెళ్ళిపోగానే దివి లోపలికి వెళ్ళి మధు ముందు నిలబడింది. మధు దివి వైపు చూసేసరికి దివి కళ్ళెర్ర చేసి అతన్ని కోపంగా చూస్తూ చెంప మీద గట్టిగా కొడుతుంది. మధు చెంప మీద చేయి వేసుకొని దివ్యమ్మ అని అంటాడు. దివి కళ్ళలో నీళ్ళతో, నాకెప్పుడు నీ మీద ఇంత కోపం రాలేదురా. మొదటిసారి నీ మీద నాకు ఇంతగా కోపం వస్తుంది. నా చెల్లెల్ని తలుచుకుంటే ఇంకా ఇంకా కోపం వస్తుంది. నీ వల్ల నా చెల్లెలు ఎంతగా బాధపడుతుందో అనుకున్నాను, కానీ మెంటల్గా ఇంతలా డిస్టర్బ్ అవుతుందని అనుకోలేదు. దాని పరిస్థితి తలుచుకుంటేనే నాకు భయం వేస్తోంది. ఇంకా అది జస్ట్ పెళ్లి చేసుకోవాలని మాత్రమే అనుకుంది. అదే ఏదైనా అఘాయిత్యానికి పాల్పడుంటే అని ఊహించుకోవడానికే వణుకు పుడుతోంది. నేను ఎలాగైనా నా వాళ్ళకు దూరం అయ్యాను, అప్పుడు అది కూడా దూరం అయ్యేది కదా అని బాధగా కోపంగా అంటుంది. మధు బాధగా తన వైపు చూస్తాడు. నీకు ముందే చెప్పాను, ఒక అమ్మాయి అబ్బాయిని ప్రేమిస్తే తన ప్రాణమే ఇచ్చేస్తుందిరా అని. అలా ప్రాణంగా ప్రేమించే అమ్మాయి దొరికితే వదులుకోకు అని. అయినా ఎందుకురా నా మాట వినలేదు? ఎందుకు ఇలా ఏవేవో కారణాలతో ప్రేమించిన వాళ్ళ మనసుని నొప్పిస్తారు? ఎందుకు మీకు మా ప్రేమ కన్నా మీ కారణాలే ఎక్కువగా అనిపిస్తాయి? ఇప్పుడు అనిపిస్తోంది నీకు మా బావకి తేడా లేదని. మా బావ నా ప్రేమ చూడలేకపోయాడు. నువ్వు ప్రేమని చూసినా కూడా కళ్ళు మూసుకొని మౌనంగా ఉంటున్నావు. ఉండు, ఇలాగే ఉండు. నాకు పట్టిన గతే దానికి కూడా పడుతుంది.
అప్పుడు ఇద్దరం కలిసి ఏడుస్తాం అని కళ్ళు తుడుచుకుంటూ తన కడుపు మీద చేయి వేసుకుని అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయి తలుపు దడేల్మని వేస్తుంది. దివి అలా మాట్లాడేసరికి మధు మను ఎంతలా డిస్టర్బ్ అయి ఉంటే ఇలాంటి ఆలోచన తీసుకుందని అనుకుంటూ అతను అన్న మాటలు తనని ఎంతలా బాధ పెట్టాయని బాధపడుతూ ఉంటాడు. మను పరిస్థితి తలుచుకోగానే అతని గుండె బరువెక్కింది. తన గురించి ఆలోచిస్తూ ఫైనల్గా తనతో కలిసి బ్రతకాలని నిర్ణయం తీసుకుని ధీరజ్కి కాల్ చేసి అతను రిజిస్టర్ ఆఫీస్కి వస్తాడనే విషయం చెప్తాడు. ఆ మాట విని ధీరజ్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. మను ఆ ప్రేమ మనుకి దక్కుతుంది. అలాగే నా ప్రేమ కూడా నాకు చేరువయ్యేలా చూడు దేవుడా అని అనుకుని చైత్ర విక్రమ్ వాళ్ళకి విషయం గురించి ఇన్ఫార్మ్ చేస్తాడు. ఇద్దరు ఇష్టపడ్డారు అని చెప్పడంతో వాళ్ళు కూడా ఓకే అని అంటారు. ఆ తర్వాత మీకు తెలిసిందే కదా. ప్రెజెంట్ దివి కంగారుగా భయంగా అక్కడికి వచ్చిన వెహికల్ని చూసి భయపడింది. తనకి ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్టుగా అనిపించింది. తల పట్టుకుని మసక మసకగా కనిపిస్తూ ఉంటే కళ్ళు తిరిగి పడిపోతుంది దివి. తను కళ్ళు తెరిచేసరికి తను హాస్పిటల్లో ఉంటుంది. తన చుట్టూ అందరూ తనని కంగారుగా చూడడం తనని చూస్తున్న తన కళ్ళు మాత్రం ధీరజ్ కోసమే వెతుకుతున్నాయి. తన పక్కన నిలబడి దివి ఎలా ఉంది అని అడుగుతుంది చైత్ర. అమ్మ బావ ఎక్కడా అని కంగారుగా లేస్తూ అడుగుతుంది దివి. తల్లి ఆగు కంగారు పడుకో అని అంటుంది చైత్ర. అమ్మ ముందు బావ ఎక్కడున్నాడో చెప్పు. బావ నాతో మళ్ళీ తను తిరిగి రానట్టుగా మాట్లాడాడు. నేను ముందు బావని చూడాలి. బావ ఎక్కడున్నాడో చెప్పు అని అంటుంది దివి. వాడిక్కడ లేడు తల్లి అని అంటుంది చైత్ర. నేను ఇక్కడ ఉన్నానంటే బావ ఇక్కడే ఉండాలి కదా, మరి బావ ఎక్కడికి వెళ్ళాడు అని కంగారుగా అడుగుతుంది దివి. వాడు ముంబై వెళ్ళాడని చెప్తాడు విక్రమ్. ఎందుకు అని కంగారుగా అడుగుతుంది దివి. బావకేదో అర్జెంట్ పనుందని చెప్పాడు, అందుకే వెళ్ళాడు. ఆ విషయం నాకు మెసేజ్ చేశాడు. నేను అందుకే నిన్ను ఇక్కడికి తీసుకొని రావడానికి అక్కడికి వచ్చాను. కానీ నువ్వు కళ్ళు తిరిగి పడిపోయేసరికి కంగారుగా అనిపించి ఇక్కడికి తీసుకొని వచ్చానని అంటాడు అద్విక్. బావ ముంబై వెళ్ళాడని చెప్తున్నారు కదా, నేను కూడా ముంబై వెళ్తానని బెడ్ దిగి ఫాస్ట్గా బయటికి నడుస్తూ అంటుంది దివి. తన వెనకే అందరూ దివి దివి అని అంటూ తనని ఆపడానికి వెళ్తారు. అలా వెళ్తున్న దివి అక్కడ రిసెప్షన్ దగ్గర టీవీలో కనిపిస్తున్న న్యూస్ చూసి ఆగిపోతుంది. ముంబైలో ఈ కేసు దర్యాప్తు చేస్తున్న ధీరజ్ ఈరోజు ముంబై హవాలాకి ఎదురు వెళ్లారు. వరుసగా ఎన్నో రోజులుగా జరుగుతున్న అమ్మాయిల కిడ్నాప్ కేసుని డీల్ చేస్తున్న ధీరజ్ ఈరోజు ఆ గ్యాంగ్ లీడర్ ఎవరో కనుక్కున్నారు. అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ అతనికి ఎదురు వెళ్లారు అని తెలిసింది. ముందొకసారి వాళ్ళకి ఎదురు వెళ్ళి చావంచుల దాకా వెళ్ళి త్రుటిలో తప్పించుకున్న మేజర్ ధీరజ్ ఇప్పుడు మళ్ళీ ఎలా వస్తారో చూడాల్సి ఉంది. రా హెడ్ విశ్వ ద్వారా ఆయన హెల్త్ కండిషన్ గురించి తెలుసుకున్న మాకు ఇంకా ఎన్నో విషయాలు తెలిసాయి. అవన్నీ తెలుసుకోవాలని ఉంటే స్టే ట్యూన్. బావ హెల్త్, బావ హెల్త్ అని అనుకుంటూ ఒకరోజు దివి ధీరజ్ ఫ్లాట్లో చూసిన రక్తం మరకల గురించి గుర్తు చేసుకుంటుంది. అది గుర్తు చేసుకున్న తనకి ఆ రోజు ధీరజ్ అతని రూమ్కి వెళ్లకుండా ఆపడం గుర్తు చేసుకుంది. దివికి ధీరజ్ ఏదో దాస్తున్నట్టు అనిపించి విక్రమ్ వైపు తిరిగి నేను అర్జెంటుగా ముంబై వెళ్ళాలి, నన్ను తీసుకువెళ్ళని అంటుంది. చైత్ర దివి వైపు చూస్తూ, దివి నువ్వున్న కండిషన్లో ట్రావెలింగ్ మంచిది కాదు, నువ్వు కంగారు పడకు, ధీరజ్కి ఏం కాదని అంటుంది. లేదు మమ్మీ, నేను వెళ్ళి తీరాలి, బావని చూసే వరకు నా మనసు కుదుట పడదు అని అంటుంది దివి. దివి అర్థం చేసుకోరా, నీకోసమే కదా చెప్తున్నావని అంటాడు విక్రమ్. మీరు తీసుకువెళ్ళకపోతే నేనే వెళ్తానని ఏడుస్తూ ధీరజ్ గురించి కంగారు పడుతూ బయటకు నడుస్తుంది. దివి ఆగు అని చైత్ర వాళ్ళు కూడా తన వెనక వెళ్తారు. దివి హాస్పిటల్ బయటకు వచ్చాక అప్పుడే కార్ దిగుతున్న మధుని చూసి మధు అని పిలుస్తుంది. మధు దివి వాయిస్ విని దివ్యమ్మ అని తను ఏడుస్తూ రావడం చూసి తన దగ్గరికి వెళ్తాడు. తన కార్కి ఇటువైపు దిగిన మను దివిని మధుని ఆశ్చర్యంగా చూస్తుంది. వెనకే వచ్చిన చైత్ర వాళ్ళు కూడా ఆశ్చర్యంగా వాళ్ళని చూస్తారు. మధు, నన్ను ముంబై తీసుకువెళ్ళు, బావ ప్రమాదంలో ఉన్నాడని నాకు అనిపిస్తోంది, నన్ను మా బావ దగ్గరికి తీసుకువెళ్ళు ప్లీజ్ అని అంటుంది దివి. ముందు నువ్వు కూల్ అవ్వు, కామ్ డౌన్ అని ఆమె భుజాలు పట్టుకుని అంటాడు మధు. ఎలా కూల్ అవ్వగలను, బావ మన వల్లనే ఇప్పుడు ప్రమాదానికి ఎదురు వెళ్తున్నాడు. నీకు ఆ మనిషి గురించి తెలుసు కదా, వాడు ఎంత ప్రమాదకరమో మనం దగ్గర ఉండి చూశాం కదా, నాకు బావకి ఏమైనా అవుతుందేమో అని కంగారుగా ఉందని అంటుంది దివి. నువ్వు కంగారు పడినట్టు ఏమీ కాదు, నేను ఆల్రెడీ న్యూస్లో విషయం చూడగానే అక్కడ పోలీస్ వాళ్ళని ఎంక్వైరీ చేశాను. ధీరజ్కి సపోర్ట్గా మిలిటరీ ఇంకా రా ఏజెంట్స్ వెళ్లారు, ధీరజ్కి ఏం కాదు అని అంటాడు మధు. ఎంతమంది ఉన్నారనేది నాకు అనవసరం, నాకు నా బావే ముఖ్యమని గట్టిగా అంటుంది దివి. అక్క నువ్వు ఇలా అరవడం మంచిది కాదు, ప్లీజ్ కూల్ అవ్వు, బావ క్షేమంగా వస్తాడని అంటుంది మను. ఎందుకు అందరూ నన్ను ఇలా ఆపుతున్నారు, నేను బావని చూడాలంటే అర్థం అవడం లేదా మీకు అని గట్టిగా ఏడుస్తూ అడుగుతుంది. దివి ఆగు, ధీరజ్ నిన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు, నువ్వు ఇలా చెయ్యకు అని అంటుంది చైత్ర. నాకు బావని చూడాలని ఉందమ్మా అని ఏడుస్తూ అంటుంది దివి. చైత్ర దివిని దగ్గరకు తీసుకొని వాడు తప్పకుండా వస్తాడు, ప్లీజ్ నువ్వు రెస్ట్ తీసుకో అని అంటుంది చైత్ర. దివి చైత్ర భుజం మీద పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. చైత్ర దివి వెన్ను నిమురుతూ తనని ఓదారుస్తూ తనతో పాటు వాళ్ళ కార్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ధీరజ్ దివిని వదిలి ఎయిర్పోర్ట్కి చేరుకొని శ్రీరామ్తో కలిసి ముంబై పయనమయ్యాడు. రేయ్, సడన్గా నువ్వు ఇలా ఏదేదో చెప్పి వచ్చేస్తే దివి ఎంతలా కంగారు పడుతుంది అని అంటాడు శ్రీరామ్. మరేం చేయమంటావురా, లాస్ట్ టైం నేను ఎలా ఉన్నానో నాకు తెలుసు, నా తలకి బలంగా దెబ్బ తాకింది, దానివల్ల బ్లడ్ కాట్ అయిన విషయం తనకి తెలియకుండా ఉంచడానికి నేను ఎంతలా సఫర్ అయ్యానో తెలుసా. నా పరిస్థితి బాగాలేదని చెప్పినప్పుడు కూడా నాకు భయం కలగలేదురా, కానీ దివికి ఈ విషయం తెలిస్తే ఎలా ఉంటుందో అనే భయం ఎక్కువగా వేసింది. ఆ రోజు ఇంట్లో రక్తం మరకలు చూసేసరికి అది షేక్ అయిపోయింది. ఇంకా నా రూమ్లో విచ్చలవిడిగా పడేసిన స్కానింగ్ రిపోర్ట్స్ చూసిందనుకో ఇంకా ఏడుస్తూ కూర్చుంటుందని దాన్ని నా రూమ్ వైపు వెళ్ళడం చూసి లక్కీగా అది చూడకుండా ఆపాను. ఇప్పుడు ఏమాత్రం నేను ఇరుక్కున్నా నేను బ్రతకలేనని తెలుసు.
అది మెంటల్‌గా ప్రిపేర్ అయి ఉండాలని అలా చెప్పాను. అయినా తప్పు చేశానురా. నేను నా పరిస్థితి గురించి ముందే తెలిసి కూడా తనని మెంటల్‌గా ప్రిపేర్ చేయలేకపోయాను. ఇప్పుడు కూడా ఆ మాటలు తను విన్నాక ఎలా రియాక్ట్ అవుతుందో అని తన పిలుపు వినిపిస్తున్న ఫాస్ట్‌గా వచ్చేసానని అంటాడు ధీరజ్. రేయ్, తన సిచ్యువేషన్ తెలిసి కూడా నువ్వు ఇలా చెప్పడం అస్సలు బాలేదురా అని అంటాడు శ్రీరామ్. దాని సిచ్యువేషన్ తెలుసు కాబట్టి అలా చెప్పానురా. అది నాకు దూరంగా ఉండాలని అనుకుంది కానీ ఏనాడు నాకు ఏదైనా అవ్వాలని కలలో కూడా అనుకోలేదురా. అలాంటిది నేను సడన్గా దూరం అయిపోతే దాని గుండె బద్దలవుతుందిరా. నా కోసం చచ్చిపోవాలని కూడా అనుకుంటుంది. అందుకే దానికది కడుపుతో ఉందని గుర్తు చేశాను అని అంటాడు. నీకేం కాదురా అని అంటాడు శ్రీరామ్. ధీరజ్ చిన్నగా నవ్వి, నేను చేసిన తప్పుకి చావు నాకు చాలా చిన్న శిక్షరా అంటాడు. దివికి నీ మీద కోపం లేదని నువ్వే చెప్పావు కదరా, మరెందుకురా ఇలా మాట్లాడతావు అని అడుగుతాడు శ్రీరామ్. దానికి నా మీద కోపం ఉంటేనే బాగుండేదిరా, కానీ నా మీద పిచ్చి ప్రేమతో నన్ను క్షమించేస్తుంది. అదే నాకు ఇంకా బాధను కలిగిస్తోందిరా అని అంటాడు చిన్నపిల్లాడిలా ఏడుస్తూ శ్రీరామ్ భుజం మీద తలపెట్టి. ప్లీజ్ రా, కంట్రోల్ your self, నువ్వు ఇలా ఏడవడం ఎవరైనా చూస్తే బాగోదురా అని వెన్ను మీద తడుతూ అంటాడు శ్రీరామ్. అసలు మగవాళ్ళు ఏడవకూడదని ఎవరన్నారో కానీ వాళ్ళు ఎప్పుడూ బాధపడి ఉండరురా. అందుకే మగవాళ్ళు ఏడిస్తే బాగోదని అంటారు. కానీ వాళ్ళ బాధ ఎలా తీరుతుందిరా ఏడవకుండా అని అంటాడు ధీరజ్. రేయ్, ఇదంతా కాదు, ముందు దివికి కాల్ చేసి మాట్లాడరా, తను అక్కడ ఎలా ఉందో ఏంటో అని అంటాడు శ్రీరామ్. అక్కడ తనను చూసుకోవడానికి ఉన్నారా అని అంటాడు. కానీ నువ్వు లేవు కదరా, తనకి నువ్వు ఎప్పుడు తన పక్కనే ఉండాలని కోరుకునే మనస్తత్వం అని అంటాడు ధీరజ్. ఆ మాట విని పెళ్ళయ్యాక దివి అతని దగ్గరికి వచ్చి అతని దగ్గర పడుకుంటానని చెప్పడం గుర్తు చేసుకొని, దానికే కాదురా నాకు కూడా అది నా పక్కనే ఉండాలనిపిస్తుంది, దానికి పూర్తిగా అడిక్ట్ అయిపోయానురా అని గుండెల మీద చెయ్యేసుకొని అంటాడు. దివిని బలవంతంగా పడుకోబెట్టిన చైత్ర, విక్రమ్ చైత్ర ఇద్దరు తన పక్కనే ఉండి తనని చూసుకుంటూ ఉన్నారు. అద్విక్ అద్దు బాధగా తమ రూమ్కి వెళ్తారు. మను రూమ్లోకి వెళ్తూ మధుని చూసి, మీకు మా అక్క ముందే తెలుసా అని అడుగుతుంది. మధు మను వైపు చూస్తూ ఆ అని అంటాడు. మను ఎలా తెలుసు అని అడుగుతుంది. నీకు చెప్పాను కదా ఒక అమ్మాయికి నా లైఫ్లో చాలా ఇంపార్టెన్స్ ప్లేస్ ఉందని, ఆ అమ్మాయి మీ అక్కనే అని అంటాడు. మను ఆశ్చర్యంగా, మా అక్క మీ బెస్ట్ ఫ్రెండా అని అడుగుతుంది. మధు అవును అన్నట్టుగా తలూపుతాడు. మరి నాకు ఎప్పుడు ఎందుకు చెప్పలేదని అడుగుతుంది మను. ఎందుకంటే మీ అక్క నేనిద్దరం కలిసిన విధానం అలాంటిది అని అంటాడు. మను అర్థం కాక మధు వైపే అయోమయంగా చూస్తుంది. మీ అక్కతో సహా దాదాపు 50 మంది అమ్మాయిలను నేను మీ అక్క కలిసి వాళ్ళ జీవితాలు నాశనం కాకుండా కాపాడాం అని అంటాడు మధు. మను ఆశ్చర్యంగా అతని వైపు చూస్తుంది. ఈ విషయం నీకు చెప్పకూడదని అనుకున్నాను, కానీ నా వైఫ్ దగ్గర నేను తెరిచిన పుస్తకంలా ఉండాలని అనుకున్నాను, అందుకే నీకు నా గురించి పూర్తిగా చెప్తాను అని అంటాడు మను. అతను నా వైఫ్ అని అనడం దగ్గర ఆగిపోతుంది. మధు ఏదో చెప్పేలోపే ఆగండి అని అంటుంది మను. మధు తన వైపు చూస్తే, మీరు నన్ను మీ భార్య అనుకుంటే సరిపోదు, నేను కూడా మిమ్మల్ని నా భర్త అని అనుకోవాలి. అయినా మీ ఫ్రెండ్ మా అక్క అయితే నాకేంటి, ఇంకెవరైతే నాకేంటి, నాకు మీ గురించి తెలుసుకోవాలని ఏమాత్రం లేదు. మీరు నాకు చెప్పినా చెప్పకపోయినా వచ్చే లాభం కానీ, జరిగే నష్టం కానీ ఏమీ లేదు. సో మీరు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు. నాకు వినే కర్మ అంతకంటే లేదని సీరియస్గా చెప్తుంది. మధు వెళ్ళిపోతున్న మను చేపట్టుకొని, మను ప్లీజ్ సారీ చెప్పాను కదా, నన్ను క్షమించొచ్చు కదా, మరీ ఇంత మొండి పట్టుదల పనికిరాదని అంటాడు మధు. మను అతని వైపు సీరియస్గా చూస్తూ, మిమ్మల్ని క్షమించాలంటే నాకు మీ మీద కోపం ఉండాలి. మీ మీద నాకు ఎలాంటి కోపం లేదు మధుగారు. ఆ కోపంలో కూడా మిమ్మల్ని గుర్తు చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నా కోపం మీ మీద కాదు, మిమ్మల్ని పిచ్చిగా ప్రేమించిన నా మీద నాకే కోపం. మీ మీద కోపం చూపించాలంటే మీరు నాకు సంబంధించిన వాళ్ళై ఉండాలి. అలా నేను అనుకోవడం లేదు. ముందు అనుకునే తప్పు చేశాను. ఇక ఆ తప్పు చెయ్యను. ఇంకా నా మొండితనం గురించి అంటారా, అది మీకు తెలిసిందే కదా. నేను ఎప్పుడూ ఒకేలా ఉంటాను. పరిస్థితులు తగ్గట్టుగా మీలా ఈజీగా మారిపోలేను. అయినా చేతులు కాలాక ఆకులు పట్టుకొని ఏం లాభం అండి అని అంటుంది. ఆ మాటలు నా మనసులో ఉండి వచ్చినవి కాదు మను అని దీనంగా అంటాడు మధు. కోపంలోనే మనిషి నిజాలు మాట్లాడతారంటారు. మరి ఆ మాటలు మీ మనసులో ఉన్నవి కాదని నేనెలా అనుకోవాలని అంటుంది మను. మధు ఆమెను ఒక్కసారిగా అతని వైపు లాక్కొని గట్టిగా హత్తుకుంటాడు. మను అతని నుండి దూరం జరగాలని అనుకుంటే అంతకంటే ఇంకా గట్టిగా హత్తుకుంటూ, ప్లీజ్ నేను చెప్పేది ఒక్కసారి విను అంటాడు మధు. మను అతని మాటలు అస్సలు వినకుండా కదులుతూనే ఉండడంతో ఆమెని కట్టేసి చెయ్యడానికి ఆమె పెదాలు అందుకుంటాడు. కథ ఇంకా ఉంది. మరి కథ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.